నీ పెళ్ళం మళ్ళీ అలిగి పుట్టింటికి వెళ్ళిపోతుందా ఇగో ఈ నేనేం చేశానండి బాబు మా ఆయన మంచివాడేనా అని అడిగితే ఏం చెప్పారు నేనేం చెప్పానండి అయి గారు మంచోళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ తో బాకెళ్ళినా లేదా అమ్మాయిల దగ్గరికి కూడా అయినా డబ్బులు చేస్తారని చెప్పానండి ఇందులో మంచి ఎక్కడ చెడు తప్ప మంచి ఎప్పుడు చేసావు ప్రమాచిపోయి మరి జనాలకు మళ్ళీ వచ్చా అదే కదా బాధ పుట్టిలు ఊళ్ళో ఉండంతో పొద్దున సాయంకాలం వచ్చేస్తుంది ఓ నెల రోజులు రాపోయినా బాగుంది ఎవరు తాలూకా బాబు తాలూకా ఏంటండి అదే ఎవరింటికి వచ్చావని సుబ్బయ్య చౌదరి గారి ఇంటికి మా బామ్మర్దే ఆడికి ఏమవుతాడు నువ్వు ప్రస్తుతానికి ఏమి కాను ఆయన ఇల్లు ఎక్కడో చెప్తారా అయ్యో ఒక్క రెండు నిమిషాలు ముందు వస్తే మా అమ్మగారు అమ్మగారి కదా చెప్పండి నేను వెళ్తాను బాళ అబ్బాయి గారి ఇంటి పక్కని బోళ బుల్లి గోళ చిట్టి అబ్బాయి గారి ఇంటి పక్కనే ఆ పక్క పక్కనే అక్కడ ఎలా వెళ్ళాలండి నడిచి అబ్బా అసలు ఎటు వెళ్ళాలని అడుగుతున్నానండి అదా తిన్నగా ఇల్లు ఇల్లేవు కదా అక్కడ కుడిపక్కో పక్క సందు వస్తుంది వచ్చింది కదా ఆ సందండి వంద అడుగులు వేసావు కదా అక్కడ చిరంజీవి గారి పోస్ట్ లాంటి ఇల్లు వస్తుంది అక్కడ అది తడికి చచ్చింది ఇల్లు అండి డీటెయిల్ చెప్పకు కొరడా షార్ప్ గా టక్కు ఎక్కువ చేసుకుని పసి కడితే పోటీకి వచ్చేస్తాడు మన సచివాలి స్పీడ్ మనిషి అక్కడి నుంచి ఓ పది అడుగులు ఎత్తే వస్తాయి వచ్చింది కదా అక్కడ ఉంటే పోసుకో పోసుకున్నావు కదా కుటుంబకు తిరిగి నాలుగు అడుగులు ఎత్తే సోడా కొట్టు కిట్టికాడికి ఇల్లి కొట్టు ఉంటది ఉంద కదా అక్కడ నిమ్మ సోడా తాగు ఆయన నువ్వు తాగేద్దానావర్సేద్దామని కాదు తలా లేకుండా ఇలాగ అడ్రస్ చెప్పేది నువ్వేన్ని చెప్పు నా బెల్లం కంటే ఈ తడిగిలి నేను నేనంటే ప్రాణం ఇచ్చేదా నీకున్న తాచు నాకు కూడా ఉంటుంది నాకు అలాంటి తప్పుడు మనిషి కాదురా అదిగా చూడు పరాయమగోడు ఎవడో లోపల తొంగు చూడడానికి కూడా వీలు లేకుండా తలుపులు ఎలాగే వేసుకుందాం పరాయమగోడు లోపల ఉన్నా కూడా తలుపులు అలాగే వేసుకుంటారు నీ ఎవ ఎదో డౌట్ పెట్టావు కదరా పద చూద్దాం లోపల ఎవడన్నా ఉన్నాడేమో ఏమే సచ్వతి సచ్వతి వేరే ఎవరు తలుపు తీసావు కదా వేరే వాళ్ళైతే ఈ తలుపు ఎందుకు తీస్తాను కిటికీ తలుపు తీస్తాను చెప్పానా తప్పుడు మనిషి కాదురా అని మీరేంటి ఈ టైమ్ లో వచ్చారు ఈ టైమ్ లో ఇంకెవరన్నా రమ్మన్నావా నోరు ముయ్ మా ఆవిడ పెట్టడుకు పుట్టింటి పోయింది ఎప్పుడు ఇలా చేతులు ఒప్పుకుంటూ రావడమేనా గొలుస్తే ఇస్తాను ఏది కోతలు అయిపోగానే చేయించేస్తాను అన్ని కోతలే పోయింది సారి ఊడిపులయ్యాక అన్నారు ఇప్పుడు కోతలా అవగానే ఒప్పన ఉప్పులు అంటారు లోపలికి రండి హాత్ర నాకి పై నిన్ను కాదు నన్ను నువ్వు బయట కుక్కతో ఆడుకో నువ్వు లోపలికి వెళ్ళి లక్ష ఆడు ఆపలేం చేయాలో నాకు తెలియదులేరా ఇక్కడ దగ్గుతున్నావు పట్టలేదా నువ్వు దగ్గితే నాకెండి తుమ్మితే నాకెండహా ఎట్ట కారం ఎక్కువైంది నీకు ఓ పెడక తల చిప్పి మొక్కల్లోకి చూస్తే నీ సొమ్మెం పోయిందో నువ్వేమైనా అభినయ్ శ్రీవా ఆర్టీ అగర్వాల్వా గుడ్ల బిగించడానికి ఈ మధ్యని కళ్ళు కలపట్టం లేదురా ఎవడ కళ్ళకి కనపడవు అద్దలో చూసుకోవాలి కళ్ళ చూడు బాగుంది ఎక్కడదేనా అడిగావా అడ్డే కళ్ళ జడు బలం ఉందిరా ఎక్కడిది అప్ప పాతూర్ మొగుడు మొగ్గుడి దగ్గర లాక్కున్నాను మనకు పదహారుమ్మ బాకీ బాకీయాడు నీ దగ్గర అప్పడాల్సిన దరిద్దరం అడిగేది కట్టిందిరా అప్పు కాదా అరవై ఏడు బిందులు బాకీ ఎట్టాడు డబ్బులు అడిగితే ఎలా రేపు అని సొల్లు కబుర్లు అన్ని చెప్పి గంట తర్వాత సవటాన్ని తిట్టాడు ఆ మాట నానగడేది ఘటంద్రా ఏమక్కి దాంతో పాక కోపం వచ్చేసి నిత్తి కొన్న చోట చెప్పుకొనే దోళ్ళకున్నా ఎండలో నడిసి నడిసి కాళ్ళు బొప్పలేకపోతున్నాయి ఇది ఎట్టుకుంటే కథ చల్లగా ఉంటదాని ఓహో కాళ్ళు కాళ్ళితే కళ్ళగా జోడెట్టుకోవాలన్నమాట మరే బాగా సూట్ అయిందా నాకు బాగా నువ్వు కలజలట్టడం చూసి ఇంకో ఏడు తరాల వరకు మన ఊర్లో ఎవడ కలజెట్టడా అడ్కే మన లెవెల్ ఈ బాబాయ్ బాగా సేకటడిపోయింది అదేంటంటే హాన్సన్ బ్రేక్ చేసారు ఈ స్పీడ్ బ్రేక్ అవరా అద కడకిల సత్తువేది కడకిలా ఆపరం చేస్తాడ పెడకి చాడ ఆపరం చేస్తది అయితే మనం కూడా ట్రై చేయొచ్చు ఏడి మీకు వీక్నెస్ కూడా ఉందా అది లేకపోతే పెద్ద వీక్నెస్ ఆహా బాబు ఎవరు మీరు మీరు ఐ యామ్ అను మ్యారేజ్ బ్యూరో ఎండి మ్యారేజ్ తో నాకు పని లేదులేండి లెండి పని ఉంటే చెప్పు చేసి పెడతాను మీ కార్ ఉంటే ఇవ్వండి ఖాళీగా ఉంటే కబరేడతా ఇదిగో ఇదేంటి ఇది నా విజిటింగ్ కార్డు దీని మీద నా ఫోన్ నెంబర్ తీసుకో ఇంకో రెండు కార్డులుంటే ఇవ్వండి సేఫ్టీగా ఉంటాయి ఓకే వస్తా నా కార్డు జన్మ ధర్యం మీ జన్మ చితాభాసం అవుతుంది దాని పెట్టుకుంటే శంకరా ఎక్కడో పరం పుస కొంప తీసి బిందులో దూరిందా పాం కాదు బాబురావు నేను నువ్వా నువ్వు పావు కంటే డేంజర్ అయినా ఇష్యూ ఇష్యూ అంటే అదే పిలుపు బాబురావు గారు అని పిలవచ్చుగా పక్కనే ఉన్నావుగా ఆరవడం ఎందుకని మ్యాటర్ ఏంటో చెప్పు ఊరోళ్ళందరికీ నీళ్లు వస్తున్నావు నాకు రెండు బిందెలు పోయొచ్చుగా గోదావరి నీళ్ళు ఎందుకు తెలుసరు నీళ్లు చాలు అమ్మో గ్లామర్ పోదు అప్పు అయినా నీకు నీళ్లు వేయడానికి నువ్వు నీళ్లు వేసుకునేలా చేయడానికి ఆ దత్తుడు ఉన్నాడు కదా ఆయనతో నీళ్లు వేయించుకోవడం బాగుండదుగా నువ్వు పోస్తే నీకు నేను డబ్బులు ఇస్తాను నువ్వు డబ్బులు ఇచ్చినా కూడా నీలాంటి బ్యాడ్ లేడీకి నేను నీళ్లు నేనేం బ్యాడ్ లేడీని కాదు వెరీ గుడ్ లేడీ గడి గుడ్ కాదు అసలు నీ వల్లే మన ఊరికి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది బ్రాహ్మణ సంత సంతకెళ్ళిన ఆ తాడేపల్లి గూడ సినిమాకి వెళ్ళిన నీ గురించి టాపిక్ అయిపో ఏం కాదు ఈ ఊరికి గ్లామర్ వచ్చిందే నా వల్ల సర్లే ఎళ్ళు ఇప్పుడు నీతో ఇలా మాట్లాడటం ఎవరన్నా చూసారంటే నీకు నాకు ఏదో ఎఫ్ఐఆర్ ఉందని రోమర్స్ వచ్చేస్తాయి ఏంటి నీకు నాకునా అదేంటి మరి నీకు మొగుళ్ళు లేదు నాకు పెళ్ళం లేదు అనుకోర్రా మరి ఏంటి కోడలు పిల్ల అప్పుడే కాబోయే మొగుడు నేసుకు ఊరంతా తిరిగేస్తున్నావు మా మ్యాచ్ ఎలా ఉందండి నేను క్రికెట్ మ్యాచ్ చూడండి బాబు ప్యాకెట్ మ్యాచ్ చూస్తుంటా క్రికెట్ గురించి కాదండి నేను అడుగుతుంది మా జంట గురించి అదే పౌరాణిక డ్రెస్ వేసుకుంటే కృష్ణ భగవాన్ సత్యభావన్ లా ఉంటారు ఇంకా నయ్యం దడిగిలు సత్యవేది కృష్ణ భగవాన్ లాగా ఉంటారు అని లేదు సింపుల్ గా శిలకా గోరింకల్లా ఉన్నారు శిలకా గోరింక పెళ్లి చేసుకోవాలి తెలుసా అంటే తడికిలు సత్యవేది నాటైపా ఇదిగో కృష్ణవాణి కృష్ణ నా మాట చెప్పదు అది వచ్చింది అప్పుడే వెళ్ళిపోతుందా మళ్ళీ పొద్దున్నే సాయంత్రం వచ్చేసారు ఇవాళ పసిఫిగా వెళ్తున్నారు మళ్ళీ కరెంట్ లాగే వస్తా ఉంటది ఒరే బాబురా నువ్వు చెప్పరా ప్రేమించడం నేరమా అది నేరం ఎందుకద్ది నువ్వు కాదు నేను నీ మరి చూడు నేను తడుగులు చచ్చిన ప్రేమించని చెప్పి అలిగెళ్ళిపోతుంది కాదు అండి రాత్రి సెకండ్ తీసుకెళ్ళకుండా తడుగులు చచ్చి తీసుకెళ్ళారు కదా అందుకు మరి నన్ను ఏం చేయమంటారా అదేమో ఫ్యామిలీతో చూసే సినిమా కాదు అందుకనే దాన్ని తీసుకెళ్ళారు ఎన్నో బాగు చేయడం ఎవడతారో కాదు ఈ లింకులు లేకుండా మాట్లాడు బండి స్టార్ట్ అవట్లేదురా ఏమయ్యా నీకు అసలు బుద్ధి లేదా మా దత్తుడు ఏంటి ఏటాడు కూడా మళ్ళీ పువ్వు ఈ ఊరికే గవర్నర్ లేదు మనిషి ఆ దగ్గర అసిస్టెంట్ గా పని చేస్తాడు ఈతలు తీసుకుంటూ నేనే ఎప్పుడు పని చెప్పలేదు నువ్వు చెప్తావా అది చెప్పారా సార్ మనీ ఎంత ట్వంటీ డాలర్స్ అంటే అంత మనకి తెలియదు ఈ జేమ్ లోనే తీసుకో థ్యాంక్ యూ సార్ మంచిది నిల్రా కార్ జాడుతున్నారు అక్కా అక్కా యా ఐ గోయింగ్ హైదరాబాద్ టికెట్ ఎక్కడ డిచ్చింగ్ ఫస్ట్ ఇల్లు టికెట్ డిచ్చింగ్ చాలా పాపా ఈడు కూడా మళ్ళా కొత్త అనుకుంటారు అరే బాబాయ్ కలిపిస్తున్నాడు అయ్ ఆటోమేటిక్

చూడటానికి అందరు చదువుకున్న ఉన్నారు ఒక్కరు కూడా తెలుగు రాదు ఇప్పుడే సింగపూర్ లో దిగా కనెక్టింగ్ ఫ్లైట్ కి ఇంకా గంట టైం ఉంది దొరికాడు ఈ డబ్బు మన దిగ్గానే ఫోన్ చేస్తాను నమస్తే పెద్దరు నమస్తే నాకు నమస్తే చెప్తావేంట్రా అది కాదు హైదరాబాద్ వెళ్ళాలండి వెళ్ళు దానికి నా పర్మిషన్ ఎందుకు నిన్ను పర్మిషన్ ఎవడ అడిగారు అబ్బా నిన్ను కాదు ఈ టికెట్ ఇంకో టికెట్ ఇస్తానంట కదండి ఎక్కడండి కౌంటర్ లో కౌంటర్ ఏంట్రా నీకేమన్నా మెంట్లెక్కిందా ఇక్కడ నన్ను ఒక ఎన్కౌంటర్ చేస్తున్నాడు నేను తర్వాత ఫోన్ చేస్తాను పెట్టి ఏంటి అని ఎల్లరి ఈ టికెట్ ఎత్తే బోర్డింగ్ పాస్ ఇస్తారు బోర్డింగ్ లార్జింగ్ నాకు వద్దండి టికెట్ ఇస్తే చాలు అదే ఇస్తారు వెళ్ళా కౌంటర్ లో తీసుకో థ్యాంక్స్ బేదర్

నువ్వు కూడా హైదరాబాద్ కూడా వచ్చేవాడిగా వస్తావని పక్కన ఇచ్చారా ఏంటి పెద్ద జమ్ చూసి చాలా రోజులైంది ఇది టీవీ కాదు ల్యాప్టాప్ ఏంటంటే ఎరతోంది ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంది సీట్ బెల్ట్ పెట్టుకోమంటుంది బెల్టా మనకి అలాంటి అలవట్లేదు మన అంతా మల్తాడే బెల్ట్ పెట్టుకోమంటుంది ప్యాంటు కాదు సీట్ కి ఓహో అవును ఆ కట్టు ఏంటి ఇది కట్టు కాదు డబ్బు మూట డబ్బు మూట విమానాల్లో జీవ దొంగలు ఉంటారని ఇక్కడ కట్టా మీరు కూడా కట్టుకోండి సేఫ్టీగా ఉంటది అయ్యాబాయ్ ఆ మాటలు ఏంటి అంత చిన్నయిపోయి ఒరే నన్ను చంపకురా కాపాడు బెదరు మొదటిసారి విమానం ఎక్కాను కదా తెలియక అడుగుతున్నాను ఇండియా నుంచి సింగపూర్ ఎలా వచ్చావు మన సునామీలో కొట్టుకొచ్చావా లాంచ్ లో వచ్చాను దాన్ని లాంచ్ అన్నారు షిప్ అంటారు అదే అదే బెదరు ఇది వస్తుంది ఎలాగా వస్తే పోసుకుందా దానికి కూడా నన్ను అడగల పై నుంచి వెళ్తుంది కదా కిందకి ఎలా పోసుకురావాలా అని ఆ డ్రైవర్ నప్పమంటే కొంచెం తప్పుతాడు రోడ్డు పక్కన వెనక్కి టాయిలెట్ ఉంది వెళ్ళు ఓ ఏర్పాట్లు కూడా చేశారా పోన్లే బెదరు పై నుంచి పోతే కింద మనుషుల మీద పడిపోద్ది కదా ఎలాగా వర్షం అనుకుంటారులే వెళ్ళు సర్లే ఇదెందుకు వేయకపోతే మధ్యలో మళ్ళీ ఎవరినొచ్చి కూర్చుంటారు ఎందుకు లేనిపోను గొడవ అన్నట్టు ఇది కొత్త జేబు మళ్ళా కొత్త మీకు నేను తగిలింది కాబట్టి సరిపోయింది లేకపోతే బాగా బోర్గడిస్తుంది కదండీ అవునవును నా అదృష్టం గురించి బాదరు ఇది ఇక్కడ పోసుకోవచ్చా హ్యాపీగా పోసుకోవచ్చు అక్కడ టాయిలెట్స్ వెళ్ళు కాస్త నా ఉండండి ఇప్పుడు వచ్చేస్తాను మళ్ళీ జంప్ అయిపోవడం బేట టికెట్ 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 ఎక్కడికే రాజమండ్రి రెండు టికెట్లు నా మా కుటుంబ పేళంగారి ఇగో అమ్మా మీరు కంటిన్యూస్ గా త్రీ డేస్ టైటింగ్ చేసి జాగింగ్ చేస్తుంది వీక్నెస్ వచ్చేసింది ఆ నసరితో ట్రావెలింగ్ చేసి రాజమండ్రి వరకు పీస్ఫుల్గా వెళ్ళచ్చు ఏంటి సార్ వెతుకుతున్నారో ల్యాప్టాప్ కనిపించట్లేదు ఎక్కడ పెట్టారు ఇరిటేటింగ్ క్వశ్చన్ వేయకండి సార్ ఎక్కడ పెట్టానో తెలిస్తే అక్కడే వెతుకుంటారు ఎక్కడన్నా మర్చిపోయి ఉంటారేమోనని ఎస్ ఆ నసగాన్ని వదిలించుకుని హడావిడిలో ఎయిర్పోర్ట్ లోనే మర్చిపోయాను అయితే ఈ పాటికి కూడా మరచేసి ఉంటాడు వెళ్ళినా దొరకదు అంటారా ఇది అసలే హైడ్రా బ్యాడ్ ఖచ్చితంగా దొరకదు తన ఫోటోస్ అన్ని మిస్ అయ్యాయి రైట్ ఈ దరిద్రుడు ఇక్కడ కూడా తగలంటాడు కథరు ఇక్కడ ఉన్నావా ఎయిర్పోర్ట్ లో పిలిచిన వినిపించుకోకుండా ట్యాక్సీ ఎక్కేసావు నేను పట్టుకోవడానికి ఈ లగేజ్ తో ఆ ట్యాక్సీ అనుకల్ పరిగెట్లా చచ్చాను అనుకో ఏ ఇంత దూరం పరిగెత్తుకొచ్చి మరి నేను తగులుకోవాలా చాచా కాదు బెదరు మేము అడత టీవీ అక్కడ మర్చిపోయావు నీకు ఇద్దారని

మానేసేనే నాలుగు రోజుల నుంచి అసలు దాని ఇంటి వైపు వెళ్ళలేదు చెప్పగరా అవును నమ్మగారు అసలు ఈ నాలుగు రోజుల నుంచి వైపు వెళ్ళలేదు రెండు మూడు అది అందుకు చెప్పులో ముళ్ళు కూర్చుంటే తీయడానికి వచ్చింది ఇది కొంపరం అని చెప్పి ఇంట్లోకి వెళ్తుంది వెళ్ళిపోతారు సర్జీ రెడీగా ఉంది ఎవడు ఏ ముందు నన్ను పంపించండి బేలా చూసుకోవాలి దరిద్ర కొట్టేది వా నీ మూలంగా వచ్చింది దరిద్రం అంతానే ఇదిగా దీని పన్నెండు దాన్ని ఇరవై తీసుకో చల్లలేదు ఆ బ్యాలెన్స్ దాని కూరగాయలు ఇచ్చే సాయంకాలం వస్తా అని చెప్పి అలాగే అది కాదే లాభం లేదు ఆ తడికల సత్యవతి ప్రాబ్లం పెర్మనెంట్ గా సాల్వ్ అవ్వాలంటే ఒకే ఒక మార్గం ఉంది దాన్ని వదిలేడువా కాదు మరి దాన్ని నీకు ఇచ్చి పెళ్ళియేడు ఆ తడిచిన సత్యవతితో నాకు పెళ్ళ నేను మీకు మరీ ఎంత అప్పు కూడా కనపడుతున్నాను చెప్పేది పూర్తిగా నేహ నువ్వు దాన్ని పెళ్లి చేసుకున్నావనుకో అప్పుడప్పుడు ఏదో పని ఉన్నట్టు వచ్చేరిపోతాను నా పెళ్ళడానికి కనుమని రాదు ఎలా ఉంది ఐడియా దారుడు నా దారుడిగా ఉందండి నేను జీవితాంతో నెలసరిగా ఓడిపోతాను కానీ ఆ తడికి సత్యవతి మాత్రం చేసుకున్నాడు నీకు దానికన్నా గొప్ప సమయం వచ్చేద్దా జస్ట్ కేడ్రెడ్ తప్పిస్తే దానికి ఏం తక్కువ ఈ పెళ్ళి అంటే అది ఏడుతుంది అనుకున్నాను ఈడేడుతాడేటి కుక్కని కాదు మిమ్మల్ని నిన్న అనుకున్నా అత్తయ్యా బాగున్నావా నువ్వా ఎందుకు కృష్ణవేణి తీసుకెళ్దామని రాను అది కదే చాలా ఇబ్బందిగా ఉంది చెప్పారా అవునండి అవునే అతడి కలిసి ఊళ్ళో ఉంటే ఇబ్బంది ఉండదు కాదు అదే చెల్లి కూతురు పెద్ద మనిషి చెప్పి తొరేడు వెళ్ళింది తొరేడు కదా మిత్తుపాడు అసలు బుద్ధిందా ఆ విషయం మీకు మళ్ళీ ఉండి మళ్ళీ ఆ బాబా బాగున్నావా ఎందుకు రోజు నా చెల్లెలు నేర్పిస్తున్నా నేను ఎక్కడ నేర్పిస్తున్నాను బాబా అదే సై మనం పాటించకుండా రోజు ఎడుతూ వచ్చేస్తుంది చూడు నువ్వు మరోసారి ఆ తడికల్ సచివతి ఇంటికి వెళ్ళినా నా చెల్లెలు నా ఇంటికి వచ్చినా నేను నీ ఇంటికి రావాల్సి వస్తుంది భోజనానికి రావేంటే వాళ్ళకు నేను ఒప్పుకోనండి ఈ పెళ్లి జరగదు ఎంతవరకు వచ్చా పెళ్లి జరగదు అంటే నా కూతురుగా చెప్పింది చెప్పండి ఆ అమ్మాయిని కోడలుగా చేసుకోవడానికి నీకేంటారు అభ్యంతరం వాళ్ళు కుమ్మరోళ్ళు మేము సాకరావడం అండి ఎట్టా చేసుకోమంటారండి ఆ విషయం ఆ పిల్లతో తిరిగేటప్పుడు తెలియదా నీ కొడుకు ఎక్కడని బాబు నాకు తెలియకుండానే ఈ నా కొడుకు సీక్రెట్ గా సీక్రెట్ గా తిరిగేసాడంటే ఎలా మాట్లాడుతున్నాడో నేను చెప్తాను గాని గానీ ఆగుతారు కానీ ముందు నా గొడవ చూడు నీకేమేంద్రా అన్యాయం జరిగిపోయింది ఆ కత్త రోడ్డు పిల్లలు కావేస్తారు లేదు అది నా శాతం యాభై ఆరు బిందులు నీళ్లు ఇచ్చుకుని యాభై నాలుగు నా పద్దం ఆడేస్తాను దాన్ని అర్జెంట్ గా ఇక్కడికి పిలిపించి ఇంత గడ్డెట్టిన డబ్బులు నాకు ఇప్పించి వద్ద రూపాయికి పంచాయతీయా అద్దు రూపాయి అంటే అంత తేలిగ్గా ఉంది నీకు అది ఇస్తే ఆ తొండం కొండయ్య హోటల్లో ఎంత ఇడ్లీలు రెండెట్టి ఇంత సన్న పిండి చట్నీ వేస్తాడు సల్లెదరు అబ్బాయి అంటే ఇంకా ఎంత వేస్తాడు ఇదిగో ఆ డబ్బులు నేను ఇస్తాను వెళ్ళు దాని డబ్బులు నువ్వు ఇవ్వడం ఏంటి జనం ఏమనుకుంటారు దానికి నీకు కనెక్షన్ ఉంది అసలే దాని ముగ్గురు కత్తర్లో ఉంటాడు నువ్వు నోరు మూసుకో రేయ్ ఈ రోజుల్లో కూడా కులాలు మతాలు ఏంట్రా ఇదిగో పిల్లలు ఇష్టపడ్డారు కాబట్టి బుద్ధిగా పెళ్లి చేసాయి కాదంటే నిన్ను కాదని లేచిపోయి పెళ్లి చేసుకుంటారు పరుగు పోద్ది మా బాగా చెప్పారు అయ్యగారు హేయ్ అయ్యగారు చెప్పొచ్చేయి అలాగే రా బాబు అయ్యగారు మీతో విషయం చెప్పాలి ఒకసారి రండి ఏంట్రా రండి చెప్తాను ఎక్కడికి ఎత్తుకో నా గొడవ తేల్చకుండా వెళ్ళిపోతావంటే నీ వల్ల కాదంటే చెప్పు నా చంద్రబాబు నాయుడు గారి చేత రికమెండేషన్ చేసుకుని ఢిల్లీ కలిపి పోతారు పట్ట దాన్ని మాత్రం అతలను నిన్నే ఒరే అన్నారా తడికల్ సచివాలయ చాలా స్పందించడం లేదట్రా మీరు అక్కడ గుర్తెట్టుకోండి ఏంటి బాల బుల్ రామయ్య గారు పాక అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంటే అది ఐటమ్ పేరు వెళ్ళిందండి గార్పాటం కేసు గారు పంపు సెట్ కూడా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా ఏటో ఏటో అంటే పది మంది కావాల్సిన మెస్ కట్టినవా లేని పొండి రోడ్లు పెట్టావు కదరా పద చూసా పద ఏంట్రా బాబురా కుక్కలు పెంచుతున్నావా అక్కే దిక్కులేదు కానీ కుక్కల్ని అక్కల్ని ఎందుకు పెంచుతాను ఓన్లే అందరికి నీళ్ళు వస్తాయి నువ్వు నీళ్ళు వేసుకోవు కదా ఆ స్మెల్కి వచ్చేసి ఉంటుంది స్మెల్కి ఇంకా సెల్లకి మొన్న సెల్ ఫోన్ కొందరు షాప్కి వెళ్తే అడే ఫోన్ కావాలి అన్నాడు అదే టైంలో హచ్చ అంటూ హచ్చ అంటూ వెంటనే తీసి అప్పటి నుంచి తగులు అంటూ కూడా వచ్చేస్తుంది కానీ పోవట్లేదు అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళిన విశ్వాసం నువ్వు నా వెనకాల శాస్త్రి ఆ బిందల బాబు అతను సైడిచ్చాయి ఈ ఊళ్ళోడు ఎదురులేని మనిషి నా మాటిని ఎదురు వెళ్తాను అడేం చేస్తాడో చూస్తాను సరే చూడు ఏ దారికి అడ్డంగా వచ్చావు పక్కకి సావచ్చుగా ఏ నువ్వే చావచ్చుగా ఒకసారి పైకి చూడేముందో చూడక్కర్లేదు ఆకాశం ఉంటది ఆ పైన కాదు నన్ను ఎత్తి పైన రూపింది మొత్తం ఆ మోసేవలే బోడి నీళ్లు ఏంటి బోడి నీళ్ళా గీత కాదు నీళ్ళకేస్తా అసలు ఈ నీళ్లకు ఎలా వేటో నీకు తెలుసా పొద్దుటే నీ పాస్ ముఖం కడుక్కోవాలంటే ఈ బోర్డు నీళ్ళు కావాలి సంబట్టుకు నువ్వు గోధార కట్టుకెళ్లాలంటే ఈ బోర్డు నీళ్ళు కావాలి నీ సెవట కంపు బాడీని కడగాలన్నా కూడా ఈ బోర్డు నీళ్ళే కావాలి ఓకే కూరలోకి నీళ్ళు కావాలి ఎసట్లోకి నీళ్ళు కావాలి ఎక్కడిలో తె ఈ నీళ్లు కావాలి దాహం ఎత్త నీళ్ళు కావాలి వండంతనే ముందు సై కడుక్కోవడానికి తిన్నాక చేయి కడుక్కోవడానికి కూడా ఈ బోర్డు నీళ్ళే కావాలి అక్కడికి సత్యం ముందు నీ గొంతులో పోయడానికి కూడా ఈ బోడి నీళ్ళే కావాలి ఈ నీళ్ల కోసం ఓళ్ల కూళ్లే కాదు రాష్ట్రాలే తన్నాయి అటువంటి నీళ్ళని బోడి నీళ్ళు అంటావా నాకు మోర్చొచ్చేలా ఉంది మోర్చొత్తే నీ మోకం మీద కొట్టడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి పొరపాటున బోడి అన్న మాటకి మూడు చెరువులు నీళ్లు తాగించావు కదయ్యా ఇదిగో ఇక్కడ కూడా నీకు ఈ నీళ్ళే ఉపయోగపడతాయి చూస్తావా తోలు తిరిందే బాగా ఎర బాబు నిన్ను ఇచ్చేస్తా అని చెప్పి మొన్న ఐదు వందలు అట్టుకెళ్ళి ఇంకా తేలేదా నిన్న డబ్బులు అట్టుకునే తడిగలి సత్తువండి చాలా సేపు నిలబడ్డానికి అంటే నువ్వు కూడా ట్రై చేస్తున్నావు దాన్ని కాదండి బాబు అప్పుడు లోపల ఉన్నారు మరి తలుపు కొట్టి ఇవ్వచ్చు కదా బిజీగా ఉంటారు డిస్టబెన్స్ ఎందుకంటే అండి సరే ఇప్పుడు ఎక్కడున్నావు మనిషిని పంపిస్తాను నేను ఊర్లో లేనండి ఇంటి దగ్గర వచ్చాను అలాగా ఊళ్ళోకి ఎప్పుడు వస్తావో వారం రోజులు పడతాండి రాగని చేతనండి కష్టపడి నువ్వు రావడం ఎందుకు గాని నేనే వచ్చాను మీరు ఇక్కడ బాబు ఏమి కడుగులు చెప్తూ పనిలోకి ఏంటండి మా లేడీస్ లేడి వచ్చారు పనిలోకి

హలో ఎవరు అప్ప నేను సట్టోండి మా తెల్లమచ్చ మచ్చ కారుగా ఆ టెంపు వచ్చిందా లేదు లేదుగా ఏం కనిపిత్తలేదా ఏదప్పా నా సెల్ చార్జింగ్ ఎక్కొచ్చో లోపలే ఎటో వెళ్ళిపోయింది ఆ టెంకే అన్నత్తే ఓ ఫోన్ కొట్టు అలాగే చూస్ అప్పటిహా మీద ఫోన్లు రేయ్ ఆపని చెప్పనా ఎవడుతురా ఎవడుతురా ఫోన్ నీదే ఆఖర్లో ఉంది ఇదిగో రేపటి నుంచి ఆరోనా పనిలో సెల్ ఫోన్ పట్టుకొచ్చారా అంతే

పిలిచినప్పుడు వెళ్ళకపోతే రేపు పనిలోకి పిలవడు అంటే ఎవడు పిలిచి వెళ్ళిపోతావు అనమాట ఇలా ఎన్ని సార్లు పిలిచాడు ఎన్నాళ్ళుగా సాగుతుంది రంకు రంకేంటి వంకకో ఆ నన్ను ఇక్కడ నుంచి వెళ్ళడం మెసేజ్ ఇవ్వటం నువ్వు బయలుదేరి నువ్వు మీ ముందే ఎలా జరుగుతుందంటే మీ వెనకాల ఇంకెన్ని మెసేజ్లు వస్తున్నాయో అవుట్ గోయింగ్ ఎన్నో ఇన్కమింగ్ ఎన్నో అరే చెప్పవేనండి చిన్న పొరపాటు జరిగిపోయిందండి ఏంటి కమ్ టు పంప్ షూట్ చిన్న పొరపాటా అది కదండి మోటార్ జరగలేదని మెకానిక్ పుల్లారకు మెసేజ్ ఇచ్చాను పొరపాటు నెంబర్ తప్పు నొక్కేసాను నువ్వు పొరపాటు నొక్కినా ఇది మూవ్ అవ్వకూడదు కదా అరే అక్కడే నాకు మండింది నాకే మండిపోతుంటే ఐడియా ఏంటో జీవితాన్ని మార్చా నేను ఒప్పుకోనండి ఈ పెళ్లి జరగదు ఇంతవరకు వచ్చా పెళ్లి జరగదు నా కూతురుగా తేవద్ది మీరే నాయ చెప్పండి అయ్య గారు ఆ అమ్మాయిని కోడలుగా చేసుకోవడానికి నీకేంటారు అభ్యంతరం వాళ్ళు కుమ్మరోళ్ళు మేము సాకలోళ్ళం అండి ఎట్టా చేసుకోమంటారండి ఆ విషయం ఆ పిల్లతో తిరిగేటప్పుడు తెలియదా నీ కొడుకి ఎక్కడని బాబు నాకు తెలియకుండానే ఈ నా కొడుకు సీక్రెట్ గా సీక్రెట్ గా తిరిగేసాడంటే సోడా గారు ఎలా మాట్లాడుతున్నాడా నేను చెప్తాను గా నువ్వు ఆగుతారు కానీ ముందు నా గొడవ చూడు నీకేమేంద్రావైన అన్యాయం జరిగిపోయింది ఆ అక్క రోడ్డు పళ్ళం కావేస్తారు లేదు అది నా శాత యాభై ఆరు బిందులు నీళ్లు ఇచ్చుకుని యాభై నాలుగు నా పద్దాను దాన్ని అర్జెంట్ గా ఇక్కడ పిలిపించి ఇంత గడ్డెట్టిన డబ్బులు నాకు ఇప్పించి వద్ద రూపాయికి పంచాయితీ అర్ధ రూపాయి అంటే అంత తేలిగ్గా ఉంది నీకు అది ఇస్తే తొండం కొండయ్య గారు హోటల్లో ఎంత ఇడ్లీ రెండెట్టి ఇంత సన్నపిండి చట్నీ వేస్తాడు సార్ అబ్బాయి అంటే ఇంకా ఎంత వేస్తాడు ఇదిగో ఆ డబ్బులు నేను ఇస్తాను వెళ్ళు దాని డబ్బులు నువ్వు ఇవ్వడం ఏంటి జనం ఏమనుకుంటారా దానికి నీకు కనెక్షన్ ఉంది అసలే దాని ముగ్గురు కత్తర్లో ఉంటాడు నువ్వు నోరు మూసుకో రేయ్ ఈ రోజుల్లో కూడా కులాలు మతాలు ఏంట్రా ఇదిగో పిల్లలు ఇష్టపడ్డారు కాబట్టి బుద్ధిగా పెళ్లి చేసాయి కాదంటే నిన్ను కాదని లేచిపోయి పెళ్లి చేసుకుంటారు పొరుగు పోద్ది మా బాగా చెప్పారు అయ్యారు చెప్పి మీతో విషయం చెప్పాలి ఒకసారి చెప్తాను ఎక్కడికి నా నీ వెళ్ళిపోతావు కాదంటే చెప్పు నారా చంద్రబాబు నాయుడు గారి రికమెండ్ ఢిల్లీకి వెళ్ళిపోతాను పెట్ట కోర్టుకి దాన్ని మాత్రం వదలను నిన్నే ఒరే అన్నారా తడికల్ సచివాలయం సెల్ స్పందించడం లేదా మీరు అక్కడ గుర్తెట్టుకోండి ఏంటి బాల బుల్ రామయ్య గారు పాక అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంటే అది ఐటమ్ పేరు వెళ్ళిందండి గారపాడంకేసే వారు పంపు చెట్టు కూడా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా ఏటెళ్ళిందో ఏటో అంటే పది మంది కావాల్సిన మెసేజ్ అయితే ఓ నీ ఎవ లేని పొండి రోడ్లు పెట్టావు కదరా పదం చూసా పదం ఏంట్రా బాబురా కుక్కలు పెంచుతున్నావా అక్కే తిక్కులేదు నేను కుక్కల్ని అక్కల్ని ఎందుకు పెంచుతాను ఓన్లే అందరికి నీళ్ళు వస్తాయి నువ్వు నీళ్ళు వేసుకోవు కదా ఆ స్మెల్కి వచ్చేసి ఉంటుంది స్మెల్లకి ఇంకా కాదు మొన్న సెల్ ఫోన్ కొందరని షాప్కి వెళ్తే అడే ఫోన్ కావాలి అన్నాడు అదే టైంలో హత్య అంటూ తుమ్మ వచ్చింది నా ఓ హత్య అంటూ వెంటనే తీసి అతను ఎట్టేశాడు అప్పటి నుంచి తగులుకుంది నాకు సిసి అన్న కూడా కూ అంటూ కూడా వచ్చేస్తుంది కానీ పోవట్లేదు అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళి విశ్వాసం వెనకాల ఉంటుంది నువ్వు నా వెనకాల ఉన్నట్టు ఇదిగో శాస్త్రి ఆ బిందెలు బాబు అత్తడు సైడ్ ఇచ్చాయి పెద్ద పుడింగా ఈ ఊళ్ళో ఎదురులేని మనిషి నా మాటిని అడి సైడ్ ఇచ్చేవాను ఎదురు వెళ్తాను అడేం చేస్తాడో చూస్తాను సరే చూడు ఏ దారికి అడ్డంగా వచ్చో పక్కకి సావచ్చుగా ఏ నువ్వే చావచ్చుగా ఒకసారి పైకి చూడేముందో చూడక్కర్లేదు ఆకాశం ఉంటది ఆ పైన కాదు నన్ను ఎత్తి పైన రూపింది మొత్తం ఆ మోసేవలే బోడి నీళ్లు ఏంటి బోడి నీళ్ళా నీకు పోదే గీత కాదు నీళ్ళకేస్తా అసలు ఈ నీళ్లకు ఎలా వెంటో నీకు తెలుసా ఏంటమ్మా నీ పాస్ ముఖం కడుక్కోవాలంటే ఈ బోర్డు నీళ్ళు కావాలి సింబట్టుకు నువ్వు ఆధార్ కట్టుకెళ్లాలంటే ఈ బోర్డు నీళ్ళు కావాలి ఓకే నీ సమట కంపు బాడీని కడగాలన్న కూడా ఈ బోర్డు నీళ్ళే కావాలి ఓకే కూరలోకి నీళ్లు కావాలి ఎసట్లోకి నీళ్లు కావాలి ఎక్కళ్ళు ఈ నీళ్ళు కావాలి దాహం ఎత్తే కావాలి వన్ ముందు సై కడుక్కోవడానికి తిన్నాక సై కడుక్కోవడానికి కూడా ఈ బోర్డు నీళ్ళే కావాలి ఆఖరికి సత్యం ముందు నీ గొంతులో పోయడానికి కూడా ఈ బోడి నీళ్లే కావాలి ఈ నీళ్ల కోసం ఓళ్ళకు కూళ్ళే కాదు రాష్ట్రాలేస్తున్నాయి అటువంటి నీళ్ళని బోడి నీళ్ళు అంటావా నాకు మూర్చొచ్చి ఉంది మూర్చొత్తే నీ మీద కొట్టడానికి కూడా ఈ బోడి నీళ్ళే కావాలి పొరపాటున బోడి అన్న మాటకి మూడు చెరువులు నీళ్లు తాగించావు కదా ఇక్కడ కూడా నీకు ఈ నీళ్లే ఉపయోగపడతాయి చూసావా అంటే తోలు తిరిందే బాగా ఏరా ఏరు బాబు నిన్ను ఇచ్చేస్తా అని చెప్పి మొన్న ఐదు వందలు అట్టుకెళ్ళి ఇంకా తేలేదేరా నిన్న డబ్బులు అట్టుకునే తడికెళ్ళి సత్యవతి అంటే చాలా సేపు నిలబడ్డానండి అంటే నువ్వు కూడా ట్రై చేస్తున్నావు దాన్ని కాదండి బాబు మీరు అప్పుడు లోపల ఉన్నారు మరి తలుపు కొట్టి ఇవ్వచ్చు కదా బిజీగా ఉంటారు ఎందుకని వెళ్ళిపోయినండి సరే ఇప్పుడు ఎక్కడ ఉన్నావు మనిషిని పంపిస్తాను ఇంటి దగ్గర వచ్చాను అలాగా ఊళ్ళోకి ఎప్పుడు వస్తావో వారం రోజులు పడతండి అండి చెప్తానండి కష్టపడి నువ్వు రావడం ఎందుకు గాని నేనే వచ్చాను మీరు ఇక్కడ బాబు దునియా

ఏయ్ నిన్న ఇక్కడ ఉండగాని నీకు ఎవడిచాడ మెసేజ్? మీకు ఎక్కడికే ఉండిటి? ఊళ్ళో బోర్డుమందికొనే సెల్ ఫోన్లు ఆ ఉంటే నోకియా కనెక్టింగ్ దీపిలు ఇప్పుడు ఈ కనెక్టింగ్ ఏటని ఇలా ఇవే తీసుకో కమ్ టు పంప్ షెడ్ అమ్ని ఎవడిచాడ ఇది నువ్వు చూస నన్నడతవేంటి? నీ నెంబర్ ఎర్రమకబడదండి ఆ ఆడవాడిచడ ఎల్ల తను ఏం భరందో ఏంటో ఏ బాబు ఆగవే ఆగవే నియా కమ నేను ఇక్కడ ఎదవనున్నాను చూడకండి అగేసుకుపోతున్నట్టు మీరు ఎదవని అది నేను చెప్పాను పెద్ద పాలేరు పిలిచినప్పుడు వెళ్ళకపోతే రేపు పనిలోకి పిలవడు అంటే ఎవడు పిలిచిన వెళ్ళిపోతావు అన్నమాట ఇలా ఎన్ని సార్లు పిలిచాడు ఎన్నాళ్ళుగా సాగుతుంది రంకు రంకేంటి వంకకో ఆ నన్ను ఇక్కడ నుంచి వెళ్ళడం మెసేజ్ ఇవ్వటం నువ్వు బయలుదేరి వెళ్ళడం మీ ముందే ఎలా జరుగుతుందంటే మీ వెనకాల ఇంకెన్ని మెసేజ్లు వస్తున్నాయో అవుట్ గోయింగ్ లెన్నో ఇన్కమింగ్ లెన్నో అరే చెప్పు చిన్న పొరపాటు జరిపోయిందండి ఏంటి కమ్ టు పంప్ షూట్ చిన్న పొరపాట అది కాదండి మోటార్ జరగలేదని మెకానిక్ పుల్లారకు మెసేజ్ ఇచ్చాను పొరపాటు నెంబర్ తప్పును ఒకేస్తాను నువ్వు పొరపాటు నొక్కినా అయితే మూవ్ అవ్వకూడదు కదా ఏమన్నా అరే అక్కడే నాకు మండింది నాకే మండిపోతుంటే ఐడియా ఏంటో జీవితాన్ని మార్చి చోలు